ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. సింగిల్ ఎద్దేనా? ఎట్లా రేట్ ఇది? డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు రేటు. సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. వేసిందా కడలు ఇట్లా వేసింది? ఏ ఊరు మనది? మక్తల్. మక్తలేనా పక్కలనా? నారాయణపేట జిల్లా మక్తల్. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? అరవై ఐదు వేలు అడిగిపోతున్నారు. ఏ సైడ్ పోతుంది? టూ సైడ్ పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కడ కట్టినా బాగానే పోతుంది. ఏం పేరు నీ పేరు? చెన్నై. అరవై ఐదు అడిగినరు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? డెబ్బై డెబ్బై వరకు అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine seven zero four one five zero
Nine seven zero four one five zero four one four.
four one four.
Friends, ఎవరికైనా అవసరం అయితే టూ సైడ్ అయితే బాగోతాట, ఎటు సైడ్ కట్టినా కూడా తగ్గాఫర్ పోతాట. మరి ఎవరికైనా అవసరం అయితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.